అనంతపురం జిల్లాలోని చిన్నపల్లె, చింతలూరు. అక్కడ ఒక పాత బంగారుగడ్డికే సమీపంలో ఒక భయంకరమైన మంత్రగాడు ఉండేవాడు. అతని పేరు మాయానందుడు. అతను ప్రకృతికి విరుద్ధంగా మాంత్రిక శక్తులు వినియోగించేవాడు. అతని గుడిసె కంఠంలో ఒక నెమలిపచ్చ రంగు రామచిలుక ఉండేది. అది సామాన్య పక్షిలా కనిపించినా, నిజానికి అది ఒక గొప్ప గూఢర్థాన్ని దాచుకుంది. ఆ రామచిలుకలోనే మాయానందుడి ప్రాణం ఉంది. ఒకరోజు గ్రామానికి చెందిన చిన్న పిల్లవాడు రాము మాయానందుడి మాయచేస్తున్న దృశ్యాన్ని చూసి భయపడిపోయాడు. కానీ రాము మంచి మనసున్నవాడు. ప్రకృతిని ప్రేమించేవాడు. రాము గుర్తించాడు, మంత్రగాడిని ఓడించాలంటే ఆ రామచిలుకని రక్షించాలి. రాము తన నమ్మకమైన కుక్కపిలా స్నేహితురాలు చిన్నమ్మ, మరియు ఒక బుడతడు అయిన వెంకట్తో కలిసి ఒక పథకం తయారు చేస్తాడు. వాళ్లు మంత్రగాడిని మాయలతో ఎదుర్కో చివరకు అతని గుడిసెలోకి ప్రవేశించి రామచిలుకను తీసుకెళ్లేందుకు ప్రణాళిక వేసుకుంటారు. చివరకు రాము రామచిలుకను సురక్షితంగా తీసుకెళ్లి అరణ్యంలో వదులుతాడు. మంత్రగడు వెంటనే శక్తులేని వాడవుతాడు. గ్రామానికి శాంతి వస్తుంది. రామచిలుక తిరిగి నిజమైన పక్షిగా మారి అరణ్యంలో స్వేచ్ఛగా విహరిస్తుంది.